కథ పేరు పెంపుడు కొడుకు. సిరిపురంలో ఉంటున్న విశ్వనాథం తను చేసే ఉపాధ్యాయ వృత్తిని దైవంగా భావించేవాడు. విద్యార్థులకు పాఠాలు చక్కగా బోధిస్తూ క్రమశిక్షణను నేర్పేవాడు. అందువల్ల విశ్వనాథం అంటే పిల్లలకు, తల్లిదండ్రులకు ఎంతో గౌరవాదరాలు ఉండేవి. విశ్వనాథం భార్య విశాలక్షి అనుకూలవతి అయిన ఇల్లాలు. భర్తకు అన్ని విధాలా సహకరిస్తూ ఒక్కగానొక్క కొడుకు చైతన్యను గారాబంగా పెంచి పెద్ద చేసింది. చైతన్య గ్రామంలో పాఠశాల చదువు పూర్తి చేసి పట్నం వెళ్ళి పై చదువులు చదువుకుని అక్కడే మంచి ఉద్యోగం చూసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయిని ఇష్టపడి తల్లిదండ్రుల అనుమతి లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఇది విశ్వనాథానికి ఆవేదన కలిగించింది. మనతో మాటైనా చెప్పకుండా ఎంత పని చేశాడో చూసావా మన చైతన్య, మనతో చెప్తే వాడి కోర్కెను కాదంటామా అని భార్యతో వాపోయాడైనా. ఏం చేద్దాం, మన ప్రాప్తం అంతా, వాడు బావుంటే చాలు, కాలం మారిపోయింది, పోనిద్దురు అని భర్తను ఓదార్చింది విశాలక్షి. ఆ సంవత్సరం వేసవి సెలవుల్లో విశ్వనాథం భార్యతో కలిసి తీర్థయాత్రకు బయలుదేరి వెళ్ళి కొన్ని రోజులు శ్రీశైలంలో గడిపాడు. ఆయన ఒకనాడు దైవదర్శనం చేసుకుని ఆలయం ముందు కూర్చుని ఉండగా ఒక పదేళ్ల కుర్రాడు బిచ్చమెత్తుతూ కనిపించాడు. ఏం నాయనా, చదువుకోవాల్సిన ప్రాయంలో ఇలా బిచ్చమెత్తుకుంటున్నావేంటి? నీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు అని అడిగాడు విశ్వనాథం. ఆరు నెలల క్రితం ఒక పడవ ప్రమాదంలో మా అమ్మా నాన్న చనిపోయారు. నిరుపేదలం. నేను మా అవిటి తాతయ్య బిచ్చమెత్తుకుంటేనే ఆకలి కింద తినగలిగేది అన్నాడు కుర్రాడు దీనంగా. విశ్వనాథం కుర్రాణ్ణి ఆప్యాయంగా దగ్గరికి పిలిచి, నీ పేరేంటి బాబు అని అడిగాడు. మల్లేశం అన్నాడు కుర్రాడు. నేను చదివిస్తే చదువుతావా అని అడిగాడు విశ్వనాథం. చదువుకుంటాను, మరి మా తాతయ్య సంగతి ఏంటి అన్నాడు మల్లేశం. అతనికి మూడు పూటలా తిండి పెట్టే బాధ్యత నాది, నువ్వు చదువుకుంటావా మల్లేశం అన్నాడు విశ్వనాథం. మల్లేశం సంతోషంగా తల ఊపాడు. ఆ తర్వాత విశ్వనాథం చెప్పిన మాటకు భార్య ఆనందంతో అంగీకరించింది. మల్లేశం వాళ్లతో పాటు సిరిపురం చేరి చక్కగా చదువుకోసాగాడు. మరో పదేళ్లలో మల్లేశం బాగా చదివి పెద్దవాడయ్యాడు. మల్లేశం తాత కన్నుమూశాడు. వృద్ధుడైపోయిన విశ్వనాథం కూడా ఒకనాడు ప్రశాంతంగా అంతిమ శ్వాస విడిచాడు. విశ్వనాథం ఏకైక కుమారుడు చైతన్య ఉద్యోగరీత్యా వేరొక దూర ప్రాంతంలో ఉండటంతో తండ్రి మరణించినప్పుడు కూడా రాలేకపోయాడు. మల్లేశం చేతుల మీద గాని విశ్వనాథం అంత్యక్రియలు జరిగిపోయాయి. చైతన్య రెండు వారాల తర్వాత సిరిపురం వచ్చాడు. తండ్రి తన ఆస్తిపాస్తులను మల్లేశం పేరు రాసి వెళ్ళాడని తెలిసి ఆగ్రహం చెందాడు. ఆ విషయంగా తల్లిని నిలదీయాలని ఆవేశంగా ఇంటిని సమీపించిన చైతన్యకు లోపలి లోపల నుండి ఏవో మాటలు వినిపించటంతో వాకిట్లోనే ఆగిపోయాడు. గురువుగారు అందించిన విద్యతో నేను నా జీవనోపాధిని వెతుక్కోగలను. ఇన్నాళ్ళు నాకు అన్నం పెట్టి కాపాడిన మిమ్మల్ని ఇక మీదట కంటి పాపలా కాపాడుకోవటం నా బాధ్యత. గురువుగారిచ్చిన ఆస్తిని మాత్రం మీ కుమారుడికే అప్పగిస్తాను. అందుకు మీరు అనుమతించాలి అంటున్నాడు మల్లేశం. ఆ మాట విని అతడి మంచి మనసును అర్థం చేసుకున్న చైతన్య లోపలికి వచ్చి మల్లేశం చేతులు పట్టుకుని, నువ్వు సోదర సమానుడివి, కన్నంత మాత్రాన కొడుకు కాడు, పెంచుకున్నవాడు కూడా కన్నబిడ్డకు తీసిపోడని నువ్వు నిరూపించావు. తండ్రిగారిచ్చిన ఆస్తిని నువ్వే ఉంచుకో. పట్నం రావటానికి అమ్మ సుముఖత చూపటం లేదు కనుక ఆమెను నువ్వే తల్లిలా చూసుకోవాలి అన్నాడు. విశాలాక్షి అన్నాళ్ళు ఉన్న ఊరు వదిలి వెళ్లకుండా మల్లేశం వద్దే ఉంటూ శేషజీవితాన్ని ప్రశాంతంగా గడిపింది. మల్లేశం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తను చదువుకున్న పాఠశాలలోనే ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ కన్నబిడ్డ కన్నా పెంపుడు కొడుకే నయమని అందరి ప్రశంసలకు పాత్రుడయ్యాడు. భేతాళ కథలు. రత్నమాల కథ పేరు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, నీవెవరో ఒక మంత్రసిద్ధుడైన వాణ్ణి అవమానించి అతడి వల్ల శాపగ్రస్తుడవై ఇలా రాత్రివేళ శ్మశానంలో నానా కష్టాలు అనుభవిస్తున్నావేమో అన్న శంక కలుగుతుంది. గృహస్థుల ఇళ్లకు అతిథి అభ్యాగతులుగా వచ్చే సాధు సన్యాసి బైరాగుల్లో కొందరు మంత్రవిద్యల్లో ఆరితేరిన వారుంటారు. ఆ సంగతి గ్రహించలేని గౌరవుడు అనేవాడు మిడిసిపాటుతో ప్రవర్తించి ఒక బైరాగి వల్ల శాపం పొంది ఎలా కష్టాల పాలయ్యాడో చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శ్రీనివాసుడు సిరిపురంలో ప్రముఖ వ్యాపారి. ఆయన భార్య సుజాత అనుకూలవతి, గుణవతి. ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడు భైరవుడు నెమ్మదస్తుడు, చిన్నవాడు గౌరవుడు దుడుకు మనిషి. ఒక రోజున వాళ్ళింటికి ఓ భైరాగి వచ్చి భోజనం పెట్టమన్నాడు. సుజాత ఆయనకు కమ్మని విందు భోజనం పెట్టింది. భైరవుడు ఆయనకు వినయంగా సేవలు చేశాడు. గౌరవుడు మాత్రం ఆకలికి భిక్షాందేహి అంటూ వచ్చిన వాడికి మర్యాదలేమిటని చిరాకు పడ్డాడు. భైరాగి అది విని, అన్నార్తులను ఈసటించకు, మున్ముందు నువ్వే బిచ్చమెత్తుకొని జీవాల్సి జీవించాల్సి రావచ్చు అన్నాడు. మా ఇంట్లో భోంచేసి నన్నే శపించి నీలాంటి దుష్టుల్ని నేను లెక్క చేయను అని గౌరవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీనివాసుడు, సుజాత, భైరవుడు బైరాగి మాటలకు భయపడి గౌరవుడి తప్పు ఖాయమని బ్రతిమాలారు. భైరాగి నవ్వి, మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. మాకే కోరికలు లేవు, గౌరవుడి దుడుకుతనం తగ్గే ఉపాయం చెప్పండి అని కోరారు. భైరాగి వారితో, మీ ఇంట గౌరవుడి వంటి దుష్టుడు పుట్టడం ఆశ్చర్యం. మీరతడికి అతడిని విడిచిపెట్టండి, మీకేం కావాలో కోరుకోండి అని హితవు చెప్పాడు. గౌరవుడి భవిష్యత్తు బాగుండాలని తప్ప మాకే కోరికలు లేవు అన్నారు ముగ్గురు. బైరాగి, అతడి వక్రబుద్ధిని మార్చే శక్తి నాకు లేదు అంటూ నిట్టూర్చి ధగధగా మెరుస్తున్న ఒక రత్నమాలను తన అంగీలోంచి తీసి శ్రీనివాసుడికిచ్చి, ఈ మాల మహిమాన్వితం, దీన్ని పూజామందిరంలో ఉంచి పూజించండి, ఇది మిమ్మల్ని కాపాడుతుంది. కానీ దీన్ని అనర్హులు ధరించినా ఇంకొకరికి దానం చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు అని చెప్పాడు. గౌరవుడు బాగుపడాలన్న ఆశతో శ్రీనివాసుడు ఆ మాలను భైరాగి సమక్షంలోని పూజామందిరంలో ఉంచాడు. భైరాగి వారిని దీవించి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. ఒక రోజున శ్రీనివాసుడు కొడుకులిద్దరినీ పిలిచి, నాకు వృద్ధాప్యం చేరువవుతుంది, నా తనువు మనసు విశ్రాంతి కోరుతున్నాయి. ఇక మీదట భైరవుడు వ్యాపారం కొనసాగిస్తాడు, గౌరవుడు అన్నకు చేదోడు వాదోడుగా ఉండాలి అన్నాడు. తండ్రి అన్నకు పెద్దరికమిచ్చాడని అలిగిన గౌరవుడు తానిక ఆ ఇంట్లో ఉండనని, తన కొంత డబ్బిస్తే సొంతంగా వేరే వ్యాపారం చేసుకుంటానని అన్నాడు. చేసేది లేక శ్రీనివాసుడు అతనికి కొంత డబ్బిచ్చాడు. గౌరవుడు ఆ డబ్బు తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అయితే అతడే వ్యాపారం చేసినా నష్టాల మీద నష్టాలొచ్చి ఏడాదిలోనే తండ్రి ఇచ్చిన డబ్బంతా అయిపోయింది. గౌరవుడు ఇంటికి తిరిగి వచ్చి తండ్రితో తను వ్యాపారంలో పూర్తిగా నష్టపోయాని చెప్పి, అన్నయ్య వ్యాపారంలో రాణిస్తే అది వాడి గొప్పతనం కాదు, నేను రాణించకపోతే అది నా తప్పు కాదు, అంతా పూజామందిరంలోని రత్నమాల అంతా పూజామందిరంలోని రత్నమాల మహిమ. నాకు ఆ రత్నమాల ఇస్తే బాగుపడేదాకా దగ్గర ఉంచుకుని తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. రత్నమాలను పూజామందిరం నుంచి తీస్తే అరిష్టం చుట్టుకుంటుంది. ఆ మాలను గురించి భైరాగి చెప్పిందేంటో, ఆ తర్వాత మా ద్వారా విని కూడా నువ్వింకా ఆ మాల కావాలనటం నీది వక్రబుద్ధి అని చెప్పుకోవటమే అన్నాడు శ్రీనివాసుడు. తండ్రి మాటలు గౌరవుడికి కోపం తెప్పించినాయి. ఆ రాత్రంతా నిద్రపోయాక అతడు ఇంట్లోంచి కొంత డబ్బు, రత్నమాల తీసుకుని ఊరొదిలి తెల్లవారేసరికి మరొక ఊరు చేరాడు. ఆ ఊరు చాలా పెద్దది. చుట్టూ ఉన్న ఐదారు ఊళ్లకు కూడలి స్థలం. అలాంటి ఊరు వస్త్ర వ్యాపారానికి అనువుగా ఉంటుందని భావించిన గౌరవుడు అక్కడ ఒక ఇల్లు అద్దెకు తీసుకుని దాపులో ఉన్న పట్టణానికి పోయి భారీగా వస్త్రాలు కొనుగోలు చేశాడు. తిరుగు ప్రయాణంలో వాటిని ఒక ఒంటెద్దు బండిలో వేసుకుని వస్తుండగా హఠాత్తుగా ఉరుములు మెరుపులతో జడివాన ప్రారంభమైంది. ఆ తర్వాత కొద్దిసేపటికి ముగ్గురు దొంగలు బండిని అటకాయించి బండివాడికి గౌరవుడికి కత్తులు చూపి బెదిరించి బండిని మరో మార్గం పట్టించారు. గౌరవుడు తన దురదృష్టానికి చింతిస్తూ ఊరు చేరి తన ఇంటిని సమీపించేసరికి అది పిడుగుపాటుకు గురై భగభగ మండిపోతుంది. ఈ జరిగిన రెండు దుర్ఘటనలతో గౌరవుడికి తన దగ్గరున్న రత్నమాల విషనాగు కంటే భయంకరంగా తోచింది. అతడు దాన్ని వదిలించుకోవటం ఎలాగా అని ఆలోచిస్తుండగా బైరాగి కాలి బూడిదైపోతున్న ఇంటి ముందు కనిపించి, ఓ పాపి, నీ దుష్ప్రవర్తన నీకు శాపమైంది. ఈ రోజు నుంచి ఊళ్ళు తిరుగుతూ బిచ్చమెత్తుకొని పొట్టపోసుకో. నిన్ను నిస్వార్థంగా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటూనన్న అమ్మాయికిస్తే నీకు ఆ రత్నమాల నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పాడు. అప్పటి నుంచి గౌరవుడు భిక్షాటన చేస్తూ ఊళ్ళు తిరగసాగాడు. ఎవరైనా అమ్మాయి కనిపిస్తే తన కథ చెప్పుకొని తనను పెళ్లాడితే రత్నమాల ఇచ్చేస్తాననేవాడు. రత్నమాల కోసం ఆశపడి ఇద్దరు ముగ్గురు బిచ్చగాడైనా అతన్ని పెళ్లాడతామన్నారు. కానీ వాళ్ళకిచ్చిన మరుక్షణమే రత్నమాల గౌరవుడి దగ్గరికి వచ్చేసింది. అలా కొన్నాళ్లకు గౌరవుడు మార్కాపురం అనే ఊరు చేరుకున్నాడు. అక్కడ శేషయ్య అనే అతడున్నాడు. తల్లిదండ్రులు చిన్నప్పుడే పోగా కాయకష్టం చేసి జీవిస్తూ చెల్లెలు శివానీని పెంచి పెద్ద చేశాడు. ఆ అన్నా చెల్లెళ్లకు ఒకరంటే ఒకరికి ప్రాణం. దేవయ్య ఆ ఊళ్ళో ఉండే దేవకి అనే అందమైన అమ్మాయిని ప్రేమించాడు. నాలుగిళ్లల్లో పనులు చేస్తూ జీవిస్తున్న దేవకికి నా అన్న వాళ్ళు లేరు. డబ్బున్న వాణ్ణి చేసుకుని సుఖంగా జీవించాలని ఆమె ఆశ. అది తెలిసిన దేవయ్య ఆమెకు తన ప్రేమ గురించి చెప్పటానికి సంకోచించాడు. అన్న మనసెరిగిన శివాని దేవకిని కలుసుకుని, నా అన్న ప్రేమించిన నిన్ను నేను వదినగా భావిస్తున్నాను. అన్న నాకు దేవుడైతే వదిన దేవత. నా అన్నను పెళ్లి చేసుకో అని అడిగింది. దేవతలు రత్నమాల ధరిస్తారు, నాకు రత్నమాల తెచ్చివు, నీ అన్నను పెళ్లి చేసుకుంటాను అన్నది దేవకి వెంటనే. రత్నమాల కోసం ఏమైనా చేయగలను, కాని అది డబ్బుకు తప్ప దొరకదే అన్నది శివాని బాధగా. సరిగ్గా అప్పుడే భిక్షం కోసం ఆ ఇంటి ముందుకొచ్చిన గౌరవుడా మాటలు విన్నాడు. అతడు శివానీని గుచ్చిగుచ్చి చూస్తూ, డబ్బడకుండా నీకు రత్నమాల ఇస్తాను, మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ సంచిలో ఉన్న మాలను బయటికి తీశాడు. రత్నమాలను చూస్తూనే శివాని కళ్ళు మెరిశాయి. ఆమె మారాలోచన లేకుండా గౌరవుణ్ణి పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడింది. గౌరవుడు రత్నమాలను శివాని చేతిలో పెడితే అది అక్కడ స్థిరంగా ఉండిపోయింది. శివాని దాన్ని దేవకి మెడలో వేసింది. గౌరవుడు పరమానందంగా, ఆహా, నాకు బైరాగి శాపం నుంచి విముక్తి కలిగింది. ఆయన చెప్పినట్టు నన్ను మనస్ఫూర్తిగా పెళ్ళాడే అమ్మాయివి దొరికావు అన్నాడు.
ఆ సమయంలో చెల్లెలు శివాని కోసం అటుగా వచ్చిన దేవయ్య గౌరవుడు తన దుడుకు స్వభావం వల్ల భైరాగి శాపానికి గురై బాధలు పడ్డాడే తప్ప మంచి కుటుంబానికి చెందినవాడని అతడి ద్వారా వివరంగా సంగతి తెలుసుకుని చాలా సంతోషించాడు. ఆ తర్వాత గౌరవుడికి శివానితోనూ దేవయ్యకు దేవకితోనూ పెళ్లిళ్ళు జరిగాయి. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, భైరాగి తను ఇచ్చిన రత్నమాల వల్ల శ్రీనివాసుడి కుటుంబానికి మేలు జరుగుతుందని చెప్పాడు. కానీ దానికి విరుద్ధంగా గౌరవుడు తన దుందుడుకుతనం కొద్దీ శాపగ్రస్తుడై బిచ్చగాడుగా ఊళ్ళు పట్టిపోయాడు. ఇది శ్రీనివాసుడి కుటుంబానికి మేలు జరగటం కాదు కదా. ఆ రత్నమాల గౌరవుడికి మాత్రం జరిగిన మేలేమిటి మేలేపాటి? ఆ మాల వల్ల నిజంగానే మేలు పొందినవాడు దేవయ్య గదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భైరాగి గౌరవుడు గౌరవుడికిచ్చిన శాపంలోని వింత విడ్డూరమేమంటే దానివల్ల గౌరవుడికే కాక ఇతరులకు కూడా మేలు జరిగింది. గౌరవుడు నానా కష్టాలకు గురైన తర్వాత శ్రీనివాసుడి కుటుంబం ఆశించినట్టు సరైన మార్గంలోకి వచ్చాడు. అతడు శివానికి భర్త అవటం ఆమెకు జరిగిన మేలు. దేవయ్యకు తను ప్రేమించిన అమ్మాయి లభించింది. ఇందువల్ల భైరాగి శాపం అందరికీ మేలు చేసిందనటంలో సందేహం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గాని భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ పేరు వజ్రాల హారం. హలాపురిలో గుప్తధనుడనే వ్యాపారి ఇంట్లో సోములనే పద్నాలుగేళ్ల కుర్రవాడు పనిచేస్తుండేవాడు. సోములు తండ్రి గుప్తధనుడి ఇంట పనివాడుగా ఉంటూ హఠాత్తుగా మరణించతో మరణించటంతో అప్పటికే తల్లిని పోగొట్టుకున్న సోములు చిన్నతనంలోనే యజమాని ఇంట పనిలో చేరాడు. వాడు గుప్తధనుడి ఇంటి వెనుక ఉన్న తోటలోని పాకలో ఉంటుండేవాడు. గుప్తధనుడు నెల తిరిగేసరికి సోములకు జీతం రూపేణా ఎంతో కొంత ఇస్తుండేవాడు. తిండి బట్ట గుప్తధనుడి ఇంట్లోనే దొరుకుతుండటంతో సోములకు వేరే అవసరాలేమీ లేక ఆ డబ్బులన్నీ ఒక చిన్న డబ్బాలో వేసి దాచుకునేవాడు. గుప్తధనుడి ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా సోములు మీదే ఆధారపడేవాళ్ళు. రోజులిలా గడుస్తుండగా ఒకనాటి ఉదయం నూతిలో నుంచి నీళ్లు తోడి తొట్టి నింపుతున్న సోములుతో గుప్తధనుడు, ఒరేయ్ సోములు, బారెడు పొద్దెక్కిపోతున్నా ఇంకా పాలు పిండలేదేమిట్రా? పిల్లలు పాల కోసం గోల పెడుతున్నారు అన్నాడు గట్టిగా గదమాయిస్తున్నట్టు. ఆ మాటలకు సోములు రోషం తెచ్చుకుని, అయ్యా, మా అమ్మా నాన్నలు నాకు పెట్టిన పేరు సోమశేఖర ప్రసాద్. అలా పిలవకుండా మీరిలా ఒరే సోములు అని పిలవటం ఏం బాగాలేదండి అన్నాడు.
గుప్తధనుడు నిర్ఘాంతపోయాడు. ఇంట్లో వాళ్ళందరికీ వాణ్ణి సోములు అని పిలవటమే అలవాటు. అయినా లోగడ ఎన్నడూ ఇలా దురుసుగా వాడు మాట్లాడలేదు. ఈరోజు వీడికేమైందబ్బా అనుకుంటూ గుప్తధనుడు, అలాగేనండి సోమశేఖర ప్రసాద్ గారు, కాస్త గేదెపాలు తీస్తారా అన్నాడు వేళాకోళంగా. దాంతో తృప్తిపడిన సోములు చెంబు పట్టుకొని పాలు తీయడానికి గొడ్ల చావిళ్ళోకి వెళ్ళాడు ఉత్సాహంగా. కొద్దిసేపు తర్వాత సోములు పాలు పిండి తెచ్చిన చెంబు అందుకుంటూ గుప్తధనుడి తల్లి, ఒరే సోములు, నిన్ననగా ఇంట్లో కూరగాయలు నిండుకున్నాయి, అలా సంతకు వెళ్ళి కూరగాయలు పట్టుకురా అన్నది. సోములకు చర్రున కోపం ముంచుకొచ్చింది. వాడు విసురుగా, డబ్బు కూరల సంచి ఇటు పడేయండి అన్నాడు. గుప్తధనుడి తల్లి ఎక్కడలేని ఆశ్చర్యంతో వాడికేసి చూస్తూ ఏదో అనబోయి ఊరుకుంది. కాస్త దూరంలో ఉండి సోములు ప్రవర్తనను గమనించిన గుప్తధనుడు వాడిలో వచ్చిన మార్పుకు ఏదో బలమైన కారణం ఉండి ఉంటుందని భావించి అదేమిటో తెలుసుకోవటానికి ప్రయత్నించసాగాడు. ఇంట్లో అందరూ నిద్రపోతుండగా ఆనాటి రాత్రి గుప్తధనుడు సోములుంటున్న పాక దగ్గరకు వెళ్ళి లోపల వాడేం చేస్తున్నాడో గమనించేందుకు కిటికీలోంచి చూశాడు. ఆ సమయంలో వాడు గుడ్డి దీపం వెలుగులో ఒక వజ్రాల హారాన్ని తిప్పి తిప్పి చూస్తూ తెగ మురిసిపోతున్నాడు. ఆ హారం వాడికి అడవికి కట్టెల కోసం పోయినప్పుడు చెట్టు మీద కాకి గూడుకు దిగువనున్న కొమ్మకు వేలాడుతూ కనిపించింది. ఆ హారాన్ని కాకి గ్రామంలో ఎవరి మెడ నుంచో జారిపడగా ఏదో తినే వస్తువని గూటికి తెచ్చి కాదని తెలుసుకుని కొమ్మల్లో వదిలేసి ఉంటుంది. సోముడిలో వచ్చిన మార్పుకు ఆ వజ్రాల హారణం కారణమని గుప్తధనుడికి తెలిసిపోయింది. ఈ విధంగా కొద్ది రోజులు గడిచాయి. ఆ ఏడు గుప్తధనుడి తోటలో అరటిగెలలు విరివిగా కాసినాయి. గుప్తధనుడు సోములతో కాస్త వెటకారంగానే, సోమశేఖర్ ప్రసాద్ గారు, అరటి గెలలు దింపించి సుగంధపురి సంతలో అమ్ముకొద్దామా అన్నాడు. అందుకు సోములు సంతోషంగా తలూపాడు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ అరటి గెలలతో సంతకు వెళ్లారు. గుప్తధనుడు వాటిని అక్కడి దుకాణదారులకు అమ్మి ఇక తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతుండగా సోములు ఆయనతో, నేను సంతలో కొద్దిసేపు తిరిగి దుకాణాల్లో ఎలాంటి వస్తువులు అమ్మజూపుతున్నారో చూసి రావాలనుకుంటున్నాను అన్నాడు. సరే, అలాగే వెళ్ళిరా అన్నాడు గుప్తధనుడు. అరగంట తర్వాత వాడు తలొంచుకుని నేలచూపులు చూస్తూ గుప్తధనుడి దగ్గరకు వచ్చి, అయ్యగారు తమరిష్టం, బయలుదేరదామంటారా అన్నాడు పీల గొంతుకుతో. అలాగే సోమశేఖర ప్రసాద్ గారు అన్నాడు గుప్తధనుడు. ఆ వెంటనే సోములు దీనంగా ముఖం పెట్టి, నేను తమ ఇంటి పనివాణ్ణి అయ్యగారు, తమ కళ్ళెదుట పుట్టి పెరిగినవాణ్ణి. తమరు నన్ను ఒరే సోములు అని పిలిస్తే సంతోషంగా ఉంటుంది అన్నాడు. ఒక్క అరగంట కాలంలో వాడిలో ఇంత మార్పు ఎందుకొచ్చిందో గుప్తధనుడికి అర్థంగాక వాడికేసి ఆశ్చర్యంగా చూశాడు. దానిని గ్రహించిన సోములు, అయ్యగారు, తమరు క్షమిస్తానంటే ఒక సంగతి చెప్తాను అన్నాడు. ఏమిటన్నట్టు చూశాడు గుప్తధనుడు. వారం రోజుల క్రితం నాకొక వజ్రాల హారం దొరికింది. దాంతో హారాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో ఇళ్ళు పొలాలు కొని మహావైభవంగా బ్రతగ్గా బతకగలన్ని కలలు కంటూ మిడిసిపాటుతో ప్రవర్తించాను. తీరా ఇప్పుడు దాన్ని అమ్ముదామని నగల దుకాణం వాడి దగ్గరికి తీసుకువెళితే అది నకిలీదని తేల్చేశాడు. కాదు, అది అసలు హారమే అని వాదించపోతే పనివాళ్ల చేత నాలుగు తన్నించి మరీ బయటికి గంటించాడు అంటూ వెలవెలబోతున్న హారాన్ని చూపాడు. దాన్ని ఒకసారి పరిశీలనగా చూసిన గుప్తధనుడు, సోములు, నువ్వు పసివాడివి, మునుముందు ఎంతో జీవితం ఉంది. కష్టపడి పనిచేసి అదృష్టం కలిసి వస్తే ఒక వజ్రాల హారం కాదు, ఎన్నైనా సంపాదించవచ్చు. అంతేగాని ఎక్కడో దొరికిన హారాన్ని సొంతం చేసుకోవాలనుకుని మిడిసిపట్టం ప్రమాదకరం. ఒకవేళ ఇది నిజమైన హారమే అయి ఉన్నా దీన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతగా బాధపడి ఉంటారో ఆలోచించావా? దొరికిన వెంటనే దాన్ని నువ్వు న్యాయాధికారికి అప్పగించి ఉండాలి, అవునా అన్నాడు. అవునన్నట్టు తల ఊపాడు సోములు. కష్టపడి సంపాదించింది నిజమైన ధనం. పైగా ధనం ఉన్నా లేకపోయినా మనిషి మంచిగా అణుక అణకువగా నడుచుకోవాలి. అదే మనిషికి అలంకారం అన్నాడు గుప్తధనుడు. మంచికి మంచి, చెడుకు చెడు కథ. ఆహ్వా అనే గ్రామంలో నిరుపేద బ్రాహ్మణుడొకడు ఉండేవాడు. అతడు చదువుకోలేదు. ఎంత ప్రయత్నించినా ఎక్కడా చేయటానికి తగిన పని దొరకలేదు. అందువల్ల చేసేది లేక రోజూ ఇంటింటికి వెళ్ళి బిచ్చమెత్తిగా వచ్చిన బియ్యాన్ని పిండిని భార్యకిచ్చేవాడు. ఆమె వండి పెడితే భార్యాభర్తలు నలుగురు పిల్లలు తలా కొంచెం తినేవారు. ఒక్కొక్కసారి బిచ్చమెత్తింది పిల్లలకు మాత్రమే సరిపోయేది. అలాంటప్పుడు ఆలు మగలు ఆకలితోని పడుకునేవారు. బిచ్చమెత్తిన దానితో కుటుంబమంతా ఎప్పుడో గాని కడుపు నిండా తిన్న పాపాన పోలేదు. ఆ సంగతి తెలిసినా మరో మార్గం కనిపించక బ్రాహ్మణుడు బాధపడుతూ అలాగే కాలం గడపసాగాడు. ఆ దుస్థితి తట్టుకోలేక అతని భార్య, నువ్వు తెచ్చేది ఒక్క పూట గడవటానికి కూడా చాలటం లేదు. కుటుంబ పోషణకు నువ్వేదైనా మరొక మార్గం ఆలోచించక తప్పదు అన్నది. ఆ సంగతి నాకు తెలుసు లక్ష్మి, మరో మార్గం కనిపించటం లేదు. నన్నేం చేయమంటావో నువ్వే చెప్పు అన్నాడు బ్రాహ్మణుడు నిస్పృహతో తలపట్టుకుంటూ. లక్ష్మి కొంచెంసేపు ఆలోచించింది. మన రాజుగారు దయా స్వభావుడని విన్నాను. నువ్వు వెళ్ళి ఆయన్ని దర్శిస్తే సాయపడగలడనుకుంటా అంది. సరే, అలాగే వెళతాను.
ఆయన నాకేదైనా దానంగా ఇచ్చినప్పుడు ఆశీర్వదించటం ఎలాగో నాకు తెలియదే అన్నాడు బ్రాహ్మణుడు అనుమానంగా. అదేం పెద్ద సమస్య కాదు. ఆ సమయంలో నీ మనసులో తోచింది చెప్పు చాలు అన్నది లక్ష్మి ఎంతో నమ్మకంతో. మరునాడు తెల్లవారగాని బ్రాహ్మణుడు రాజు దర్శనానికి బయలుదేరాడు. రాజభవంతి వద్దకు చేరగాని భటులతన్ని రాజు దగ్గరికి తీసుకువెళ్లారు. అతడు రాజుకు తన దియ దయనీయమైన పరిస్థితిని గురించి విన్నవించాడు. అంతా విన్న రాజు, నీకేం కావాలో చెప్పు అన్నాడు. మహాప్రభు, ఆ సంగతి నాకన్నా తమకే బాగా తెలుసు. నేనొక నిరుపేద బ్రాహ్మణుణ్ణి, అంత మాత్రమే చెప్పగలను అంటూ వినయంగా తల వంచుకున్న బ్రాహ్మణుడు ఆ తరువాత కొంతసేపటికి తలపైకెత్తి, మంచి ఎప్పుడూ మంచి, చెడు ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది అన్నాడు చేయి పైకెత్తి. రాజు మందహాసం చేసి ఒక చీటీ తీసి అందులో ఏదో రాసి బ్రాహ్మణుడికిచ్చి, దీనిని తీసుకెళ్ళి కోశాధికారికి చూపించు అన్నాడు. బ్రాహ్మణుడు దానిని తీసుకుని కోశాధికారి దగ్గరికి వెళ్ళాడు. కోశాధికారి బ్రాహ్మణుడిచ్చిన చీటీ తీసి చదివి అతనికొక వెండుకా వెండికాసు ఇచ్చాడు. బ్రాహ్మణుడు ఆ వెండికాసును తీసుకెళ్లి భార్యకిచ్చాడు. ఆమె దాంతో కావలసిన వాటిని కొనుక్కుని రావటంతో ఆ రాత్రి కుటుంబంలోని వారందరూ తృప్తిగా కడుపు నిండా తిన్నారు. మరునాడు కూడా బ్రాహ్మణుడు రాజదర్శనానికి వెళ్ళాడు. రాజు చీటీలో ఏదో రాసి ఇచ్చాడు. దానిని అతడు కోశాధారి కోశాధికారికి చూపగానే అతడు మరో వెండికాసు ఇచ్చాడు. ఇలాగే మూడు నాలుగు రోజులు గడిచాయి. దానిని చూసిన కాపలా భటుడికి బ్రాహ్మణుడు ఎందుకిలా రోజు తప్పకుండా వస్తున్నాడో తెలుసుకోవాలనే ఉత్సుకత కలిగింది. ఐదో రోజు భటుడు బ్రాహ్మణుడి వెనగ్గా అతన్ని అనుసరించి వెళ్ళాడు. బ్రాహ్మణుడు నాణెం పుచ్చుకొని నగర పొలిమేరను దాటి తమ గ్రామం దారి పడుతుండగా వెనుక నుంచి భటుడు అతని భుజం తట్టాడు. బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి చూడగాని, అయ్యా, తమరు రోజూ తప్పకుండా వస్తున్నారు. రాజదర్శనం చేసుకుని చీటీ తీసుకుని వెళ్ళి కోశాధికారి నుంచి కాసు పుచ్చుకుని వెళుతున్నారు. మరి మిమ్మల్ని రాజదర్శనానికి ఉచితంగా అనుమతిస్తున్నా నన్ను అసలు పట్టించుకోవటం లేదు. నాకు ఇవ్వవలసిన అంటూ భటుడు మాటను పూర్తి చేయకముందే బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి తన గ్రామం కేసి వేగంగా వెళ్ళిపోయాడు. మరునాడు బ్రాహ్మణుడు యథాప్రకారం రాజును చూడటానికి వచ్చాడు. అతడు కోశాధికారి కార్యాలయం నుంచి వెలుపలికి రాగానే, అయ్యా కాస్త ఆగు అంటూ అక్కడికి వచ్చాడు కాపలా భటుడు. ఆగి ఏమిటన్నట్టు చూశాడు బ్రాహ్మణుడు. నీకో సంగతి చెప్పాలి, రాజుగారు నీపై ఆగ్రహంతో ఉన్నారు అన్నాడు భటుడు. బ్రాహ్మణుడు కొంతసేపు మౌనంగా ఊరుకుని ఆ తరువాత, రాజుగారికి నా మీద కోపం కలిగేలా నేను ఎలాంటి తప్పు చేయలేదే, నా మీద ఆయనకెందుకు కోపం అన్నాడు. భటుడు అతన్ని సమీపించి అటూ ఇటూ ఒకసారి చూసి, నేను రాత్రి అలసిపోయిన రాజుగారి పాదాలు ఒత్తుతుండగా నా దగ్గరికి వచ్చి వెళుతున్న బ్రాహ్మణుణ్ణి చూశావు కదా, అతడు దీవించేటప్పుడు అతని నోటి నుంచి దుర్వాసన వెలువడుతుంది అన్నారు. అయినా రాజుగారితో నిన్ను దగ్గరికి రానియద్దు అని చెప్పడానికి నేనెంతవాణ్ణి అన్నాడు గుసగుసగా చెప్తున్నట్టు మెల్లగా. అవునవును, నువ్వెలా చెప్పగలవు? అయినా ఆ సంగతి చెప్పినందుకు చాలా కృతజ్ఞుణ్ణి. ఇకపై జాగ్రత్త వహిస్తాను. రేపు రేపు రాజుగారిని దీవించటానికి ఆయన్ను సమీపించేటప్పుడు నోటికి అడ్డంగా కండువా చుట్టుకుంటాను అంటూ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. మరునాడు బ్రాహ్మణుడు రాజదర్శనానికి వెళ్ళినప్పుడు నోటికి ముక్కుకు అడ్డంగా కండువాను చుట్టుకుని వెళ్ళాడు. అదృష్టవశాత్తు రాజు దాన్ని గురించి ఆరా తీయకుండా ఎప్పట్లాగే చీటీ ఇచ్చి పంపేశాడు. భటుడు తనను ఆ రోజు వెంబడించకపోవటం కూడా బ్రాహ్మణుడికి వింతగా కనిపించలేదు. ఆనాటి రాత్రి రాజుగారి కాళ్ళు ఒత్తుతూ భటుడు, రోజు ఉదయం తమ దర్శనానికి వచ్చే బ్రాహ్మణుడు మహా పొగరబోతు ప్రభు అన్నాడు యథాలాపంగా. అంతవరకు పడుకున్న రాజు లేచి కూర్చుంటూ, ఎందుకలా చెప్తున్నావు? ఎంతో వినయం చెప్తూ భగవద్భక్తి గల మృదు స్వభావిలా కనిపిస్తాడే, రోజూ నన్ను దీవిస్తాడు కూడా అన్నాడు. అతడు ఈరోజు నోటికి అడ్డంగా కండువాను చుట్టుకురావటం తమరు చూశారు కదా అని అడిగాడు భటుడు తలెత్తకుండా రాజుగారి పాదాలు ఒత్తుతూ. చూశాను, బహుశా పన్ను నొప్పి లాంటిదేదో ఉంటుంది అన్నాడు రాజు దాన్నంతగా పట్టించుకోకుండా. కాదు ప్రభు, ఎందుకలా చుట్టు చుట్టుకున్నావని నేను అడిగితే అతడేం చెప్పాడో తెలుసా? అతడు దీవించటానికి మిమ్మల్ని సమీపించేటప్పుడు మీ చెవి నుంచి వెలువడే దుర్వాసనను భరించలేకే అలా చుట్టుకున్నానని చెప్పాడు ప్రభు అన్నాడు భటుడు. రాజు తర్వాత మరేం మాట్లాడలేదు. గాఢంగా నిట్టూర్చి పడుకున్నాడు. బ్రాహ్మణుడు రోజూ తనను దీవిస్తూ చెప్పే మంచి ఎప్పుడూ మంచి, చెడు ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది అనే మాట ఆయన మనసులో కదలాడసాగింది. మరునాడు బ్రాహ్మణుడు నోటికి అడ్డంగా ఎలాంటి కట్టు లేకుండా రాజభవనానికి వచ్చాడు. అతడు అక్కడి నుంచి తిరిగి వెళుతుండగా భటుడు అడ్డుపడి, నాకు ఇవ్వాల్సిన ఈనాం ఇవ్వకుండా నువ్వు తప్పించుకోలేవు అన్నాడు. నన్ను క్షమించు, ఆ సంగతే మర్చిపోయాను అంటూ బ్రాహ్మణుడు కొంతసేపు ఆగి, ఈరోజు వెండికాసును నేను వదులుకుంటాను. నువ్వు ఈ చీటిని తీసుకెళ్ళి కోశాధికారి నుంచి నా తరఫున వెండి కాసును పుచ్చుకో అని చీటీని భటుడికిచ్చి బ్రాహ్మణుడు గబగబా వెళ్ళిపోయాడు. భటుడు ఉత్సాహంగా వెళ్ళి చీటీని కోశాధికారికి చూపాడు. దాన్ని చదివిన కోశాధికారి భటుణ్ణి కాసేపు ఆగమన్నాడు. అంతలో రాజభవనంలోని ఇద్దరు అంగరక్షకులను వెంటబెట్టుకుని క్షురకుడొకడు అక్కడికి వచ్చాడు. వాళ్ళు భటుణ్ణి పెడరెక్కలు విరిచిపట్టుకోగా క్షురకుడు వాడి ముక్కు చెవులు కోసేశాడు. నెత్తురోడుతూ భటుడు కోశాధికారి మీద ఫిర్యాదు చేయటానికి రాజభవనానికి పరిగెత్తాడు. బ్రాహ్మణుడికిచ్చిన చీటీ నీ చేతికెలా వచ్చింది అని అడిగాడు రాజు కటువుగా. ప్రభు, నేను ఈనాం అడిగాను, దానికి బదులు అతడు ఆ చీటీ ఇచ్చాడు అన్నాడు భటుడు. పేద బ్రాహ్మణుడితో నువ్వు లేనిపోని అబద్ధాలు చెప్పావు, అందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు కదా అన్నాడు రాజు.